ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని అటవీ క్షేత్రాధికారి కార్యాలయం ఆవరణంలో బుధవారం నాడు వాహనాల వేలాలు నిర్వహించారు. ఈ వాహనాల వేలాలను టెండర్ కమిటీ సభ్యులైన Nandyal deputy director project tiger అధికారి Anurag Meena, squad D F O Ramakondareddy, sub D F O Srinivas Reddy, motor vehicle inspector Ravishankar ఆధ్వర్యంలో నిర్వహించారు. మొదటగా వేలంపాటదారులు సీల్డ్ టెండర్లను సమర్పించారు. వాటిలో ఎక్కువ మొత్తం దాఖలు చేసిన వారికి వాహనం సొంతం చేశారు. సదరు వాహనం దాఖలు చేసిన మొత్తంలో ఇరవై ఐదు శాతం మొత్తం చెల్లించి వారికి వాహనం కేటాయించారు. మిగిలిన వాహనాలకు బహిరంగ వేలం నిర్వహించారు. ఈ సందర్భంగా deputy director project tiger Anurag Meena మాట్లాడుతూ, బుధవారం నాడు మొత్తం ముప్పై ఆరు వాహనాలకు వేలం నిర్వహించగా అందులో మొత్తం ఇరవై ఒక్క వాహనాలు వేలంపాటదారులు దక్కించుకున్నారని, అందులో పదమూడు బైకులు, ఒక టాటా సుమో, ఒక టాటా ఏస్, నాలుగు కార్లు, రెండు లారీలు ఉన్నాయని తెలిపారు. ఈ వేలంపాటలో ప్రభుత్వానికి మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు ఆదాయం వచ్చిందని తెలిపారు. ఈ వాహనాల వేలంపాటలో మిగిలిన వాహనాలను ఆగస్టు నెల ఇరవై మూడు, ఇరవై ఎనిమిది తారీఖులలో తదుపరి వేలాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ వాహనాల వేలంపాట కార్యక్రమంలో Ahobilam D R O Murtuzavali, Narsapuram section officer Srinivasa Reddy, Alamuru section officer Mukhtar Basha, forest సిబ్బంది, వేలంపాటదారులు తదితరులు పాల్గొన్నారు.
చూడండి.
ఆర్డర్లో పెట్టండి.
There is one format performance చేసినారు in the month of June conducted same vehicles to prepared. Open auction కన్నా రెండు పెట్టాము.
సార్, ఓపెన్ ఆక్షన్ పెట్టారు మీరు, అలా చేయండి. ఏ ఏ పర్సన్ ఏ అయితే పర్సన్ ఉన్నారు కదా, ఏ పర్సన్ అయితే ఉన్నారు కదా, మీ మా వాల్యూ ఎంత ఉంది బాయ్ అంటే ఓకే చేయండి, లేకపోతే క్యాన్సిల్ చేసేయండి.
మీరు అప్సెట్ ప్రైస్ కూడా ఓపెన్ చేయలేదు కదండి, పెట్టారు కదా. ఆ.
మీరు డీడీ లేని వాళ్ళకు కూడా అదే ఆప్షన్ ఇస్తా అంటే
రాలేదంటే కాదండి, రాలేదంటేనే క్యాన్సిల్ అనే. అప్సెట్ ప్రైస్ రాలేదంటే ఏంటన్నట్టు?
అవును సార్, ఓపెన్ ఆక్షన్ ఎలా పెడతారు సార్? మరి మేము ఇన్ని డీడీలు కట్టుకొని వచ్చాము ఎందుకు అని.
దాంట్లో ఉందయ్యా, కాగితంలో రాసినారు, అట్లే ఉంది.
నువ్వు డీడీలు కట్టుకున్నావు కానీ అప్సెట్ ప్రైస్ వేస్తే లేదా?
నువ్వు మాట్లాడితే ఎట్లా? కాగితం ఉంది, చదువుకో, రాసినారు.
ఓపెన్ ఆక్షన్ దేనికి పెట్టాం? దానికోసమే పెట్టింది.
ఆ,
సార్, ఎవరైనా డీడీ తెచ్చి ఇస్తే మీరు ఓపెన్ ఆక్షన్ పెట్టండి సార్. ఒక బండికి నలుగురు వేస్తే నలుగురులో ఆప్షన్ పెట్టండి. ఒక బండికి ఒకరు పెట్టిన తర్వాత అందరికీ
అంటే ఓపెన్ ఆక్షన్ అంటే ప్లస్ వేయకుండా నేను ఒక్కనే డీడీ కట్టానంటే ఒ- ఒకసారి అప్సెట్ ప్లస్ రాలేదంటే అది ఇంక అందరితో సమానం అన్నట్టు అంటున్నా నేను.
అందరికి వస్తుంది ఓపెన్ అది అయిపోయింది డీడీ.
అది క్యాన్సిల్ అది.
అది ఇది ఆటోమేటిక్గా డీమ్డ్ it cancelled అని అర్థం. అందరూ కూడా ఇప్పుడు
Janardhan, this is the quoted price. No? Ford Icon car sold to Syed Ghafoor, twenty thousand five hundred. Sign చేయండి.
Syed C K zero four double nine. Okay, అతను కోట్ చేసింది ట్వంటీ థౌసండ్.
అతని పేరు చెప్పండి సార్.
ఏం పేరు?
భైరవ.
భైరవ.
Announce నా vehicle serial number. Sales conduct conducted. So total ఇది total number of vehicles thirty three. Out of thirty three sold twenty one vehicles sold, twelve vehicles remaining. మొత్తం revenue collected three lakh eighty eight thousand eighty eight eight hundred rupees. So ఇది vehicle confiscated vehicle they are for confiscate for confiscate for R S crimes, red sandal crimes, తర్వాత wild life crimes. So this out of all the this twelve vehicles are remaining. So first sale conducted, తర్వాత two more sales will be will be conducted. Okay. So in this sales procedure, first uh, closed tender uh, was conducted. Closed tender తర్వాత open auction conducted, right? So in this first uh, auction, uh, twenty-one uh, successful around, uh, what is our success rate? sixty percent success rate.
Yes.
sixty percent success rate, and uh, remaining vehicles will be sold in next two uh, sales. Tarvata if vehicles are not sold, then M V I uh, will reduce the value by ten ten percent.
Ten percent less.
Huh?
Less, less ten percent.
Uh, we will assess and uh, accordingly this rates will be reduced.